Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Modi ఎదురు వచ్చి పరిచయం చేసుకుని that is YSR. అవునా, ఇది నిజమా అని ఆశ్చర్యపోవాల్సింది లేదు. ఇది నిజం. రాజకీయ చరిత్రలో పదిలంగా ఉన్న నిజం. ysr తెలుగు రాజకీయాల్లో మేరు నగధీరుడిగా వెలిగిన రోజులలో జరిగిన వాస్తవం. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ysr కీర్తి హస్తినపురిలో గొప్పగా వెలిగిపోతున్న నేపథ్యంలో జాతీయ రాజకీయమంతా ఆయన చుట్టూ తిరిగింది. ఆయన పేరు చాలాసార్లు మారుమోగింది. దాంతో ఆనాడు ఇతర పార్టీల నాయకులు, ముఖ్యమంత్రులు అంతా ysr షేక్ హ్యాండ్ కోసం పోటీలు పడేవారని చెబుతారు. అలా అప్పటికి గుజరాత్ నుంచి బీజేపీ సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ కూడా వైఎస్ఆర్తో కరచలనానికి ఉబలాట పడ్డారన్నది నిజమంటున్నారు. కాంగ్రెస్కి 2004లో అధికారం అందించడంలో ఉమ్మడి ఏపీ ఎంతగానో దోహదపడింది. ఏపీ నుంచి ఎక్కువ మంది కాంగ్రెస్ ఎంపీలు నెగ్గి ఆనాడు యూపీఏ బలం పెరగడానికి కారణమయ్యారు. అలా ysr పరపతి కూడా జాతీయ స్థాయిలో పెరిగింది. కేంద్రంలో యూపీఏ ఏర్పాటై మన్మోహన్ సింగ్ ప్రధాని కావడానికి అతిపెద్ద రీజన్ ysr అని అంతా అనుకున్న నేపథ్యంలో ysr ఢిల్లీ వస్తే చాలు అంతా ఆయన చుట్టూ చేరేవారు. అంతలా ysr జాతీయ రాజకీయాలలో ప్రధాన ఆకర్షణగా మారారు. ఆయనను కలవాలని, ఆయనతో పరిచయం చేసుకోవాలని ఎంతోమంది ఆరాటపడిన నేపథ్యం కూడా ఉంది. ఇక ఆ సమయంలో గుజరాత్ సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ ysr దగ్గరకు వచ్చి పరిచయం చేసుకోవడం అది తెలుగువారి శక్తి అని అంతా అంటున్నారు. ఈ రోజున చూస్తే నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసం అంతా అడుగుతున్న నేపథ్యం ఉంది. ఏపీ నుంచి అయితే అన్ని పార్టీల అధినేతలు మోడీ ప్రాపకం కోసం చూస్తున్న నేపథ్యం ఉంది. అంతేకాదు, మోడీ is great అని కీర్తిస్తున్న తీరును కూడా చూస్తున్నారు. కానీ అదే మోడీ ysr వంటి తెలుగు దిగ్గజం కోసం, ఆయన కరచాలనం కోసం ఎదురు చూశారంటే ప్రతి తెలుగు గుండె ఖచ్చితంగా ఉప్పొంగాల్సిందేనని అంటున్నారు. సాధారణంగా జాతీయ రాజకీయాలలో దక్షిణాదికి ప్రాధాన్యత తక్కువని అంటారు. అందున తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే కూడా ఇంకా కొంత వ్యత్యాసం కనిపిస్తుంది. అలాంటిది ఢిల్లీలో తెలుగు సత్తా చాటి అందరినీ ఆకర్షించడం అంటే మాటలు కాదు. ఆ రేర్ ఫీట్ని ఒక జాతీయ పార్టీలో ఉంటూ బలమైన ప్రాంతీయ నాయకుడిగా ఎదిగి ysr నిరూపించారు అన్నది విశ్లేషణ. ఇక మోడీ తనను కలవడానికి వచ్చినప్పుడు తన ముఖంలో చిరునవ్వు చెదరకుండానే ఆయనను చూస్తూ ysr మాట్లాడిన తీరు సైతం ఆకట్టుకునేలా ఉంది. ysr బాడీ లాంగ్వేజ్ని ఆ ఫోటోలో చూస్తే కనుక నిట్ట నిలువున తెలుగు జాతి గర్వాన్ని, గౌరవాన్ని ఢిల్లీలో అందరికీ చూపించారని అర్థమవుతోంది. ఏది ఏమైనా ysr ఉమ్మడి ఏపీ సీఎంగా పనిచేసింది కేవలం 5.25 ఏళ్లే. కానీ దేశ రాజకీయాలలో అత్యంత కీలకం కావడమే కాదు, ఆనాటి ఇతర పార్టీల నాయకులను సూదంటు రాయిగా ఆకట్టుకున్నారు అన్నది చెప్పక తప్పదు. అలా హస్తినాపురిలో ysr నిలబెట్టిన తెలుగు జాతి గౌరవాన్ని ఈనాటి తరం కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగితే ఎంతో బాగుంటుందని అంటున్నారు అంతా.